Welcome to Telugu Bhoomi news channel. నేను స్మరత. ఏఐటీయూసీ కడారి రాముల ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ లేబర్ అడ్డా పైన 138వ మేడే కార్యక్రమం జయప్రదం చేయాలని పోస్టర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు, ఏఐటీయూసీ నాయకులు ఎల్ల దేవరాజ్ గౌడ్, నరసయ్య, అంజన్న, దేవరాజ్, మల్లేశం తదితర నాయకులు పాల్గొన్నారు.
మేడే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మేడే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మేడే కార్యక్రమాన్ని 137వ మేడే కార్యక్రమాన్ని ఏఐటీయూసీ ఏఐటీయూసీ. వేములవాడలో ఈరోజు 138వ మేడే కార్యక్రమం దినోత్సవం పోస్టర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో చూసినట్టుంటే కేంద్ర బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో టైంలో ఇలా చూసుకున్నట్టుంటే కార్మికుల 44 చట్టాలను ఎత్తివేసి కార్మికుల ఒక పొట్టలు కొట్టిన విధానం ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా ప్రధానంగా చూస్తే ఇలా కనీస వేతనాల చట్టం, ఇలా కార్మికులు పనిచేసే చోట ఎలాంటి ఆందోళన కార్యక్రమం చేస్తామంటే, ధర్నా చేస్తామంటే అనుకూలం లేని పరిస్థితి ఇలా మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇలా 44 కార్మిక చట్టాలను ఎత్తివేస్తూ ఇలా గుళ్ళ పేరుతో, రామాలయాల పేరుతో కాలయాపన చేస్తా ఉంది బీజేపీ ప్రభుత్వం. కానీ కార్మికులకు ఉపాధి లేక ఇలా నిత్యావసర సరుకుల ధరలు విచ్చలవిడి రేట్లు పెంచి కార్మికుల ఒక పొట్టలు కొట్టినటువంటి పరిస్థితి బీజేపీ ప్రభుత్వం. ఇలా జిఎస్టీ పెట్టి నిత్యావసర సరుకుల ఉప్పు, పప్పు, నూనె ప్యాకెట్ల మీద విచ్చలవిడి రేట్లు పెంచినటువంటి ప్రభుత్వం. ఇలా చూసుకుంటే స్థానికంగా ఉన్న కార్మికులకు ఇలా ఉపాధి కరువై బీహార్, యూపీ కూలీలు వచ్చి ఇలా అడ్డాల మీద కార్మికులకు పని దొరకకుండా కూడా బీహార్, యూపీ కూలీలు పనిచేయడం జరుగుతా ఉంది. ఇలా ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వానికి అప్లికేషన్లు ఇచ్చినప్పటికీ ఇలా ఈ యొక్క రాష్ట్రంలో బీహార్, యూపీ కూలీలు వచ్చి స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువు అయిపోయిందని చెప్పడం జరిగింది. కానీ ఎలాంటి స్పందన లేదు. కార్మికుల పక్షాన ఎలాంటి ఆలోచన చేస్తలే. ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ప్రధానంగా స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కల్పించాలి. ఆ ఒక్క కార్మికులకు ఎవరికైతే ఇలా వెల్ఫేర్ బోర్డులో జమపరిచి ఆ ఒక్క కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రధానంగా మోడీ ప్రభుత్వం వెంటనే ఇలా కార్మికుల ఒక 44 కార్మిక చట్టాలను ఎత్తివేసిన చేతులతో ఆ ఒక్క చట్టాలను, కార్మిక చట్టాలను పొందుపరచాలి. చికాగో నగరంలో అమరులైనటువంటి బ్రిటిష్ సామ్రాజ్యంలో ఇవాళ ఎంతో మంది కార్మికులు అమరులై ఈ యొక్క మేడే కార్యక్రమం రూపొందించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రభుత్వాలను కోరేది ఒకటే, కార్మికులను కార్మిక చట్టాలను పొందుపరచని వేళలో ఏదైతే ఆందోళన కార్యక్రమం మేడే తర్వాత చేస్తామని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.